ఇప్పుడు మీరు మాట్లాడుతుంటుంటే, అంటే మిమిక్రీ చేస్తుంటుంటే నాకు సాయి కుమార్ గారు గుర్తొచ్చారండి.
ఓకే
సో ఎంతమంది వాయిస్ని ఆయన గొంతులోంచి పట్టి బయటికి లాగుతారు ఆయన కదా. సో ఒకవేళ మీరు సాయి కుమార్ గారికి ఎంతమందిని ఆర్టిస్టులకి ఆయన డబ్బింగ్లు చెప్తూ ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఆయన వాయిస్ ఇమిటేట్ చేయాల్సి వచ్చింది అనుకోండి, అప్పుడేంటి?
సారు. ఏమండి స్వర్ణ గారు, పాపులర్ ఛానల్లో మనం కూర్చోవడం, మీరు నన్ను ఇంటర్వ్యూ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఒక విధంగా ఆయన వాయిస్ ఇన్స్పిరేషన్ తీసుకునే నేను స్టేజ్ల మీద మైక్ పట్టుకుని డైలాగులు చెప్తూ ఉండేవాడిని అప్పట్లో పోలీస్ స్టోరీ. అయితే ఆయనలో నచ్చిన పాత్ర ప్రస్థానం. ఒక్కసారి ఒక్కసారి పురాణాలు దాటొచ్చి చూడు, అవసరాల కోసం దారులు తొక్కే పాత్రలు తప్ప హీరోలు విలన్లు లేని నాటకంలో మనిషిలో లోతుగా కూరుకుపోయిన ధర్మం ఒక్కటే అహం, ప్రతి పురుగును కదిలించే నిజం ఒక్కటే ఆకలి, తపించే ఆత్మనల్లా శాసించే శక్తి ఒక్కటే ఆశ. ఆశ ముసిరినప్పుడు ఆలోచన మసకబారుతుంది, నీతి నిజాయితీలు కొవ్వొత్తిలో కొలిమిలా కరిగిపోతాయి. ఆ రోజు ఆ క్షణం నా స్వాధీనంలో లేకుండా చేసిన తప్పు కోసం జీవితం అంతా లెక్క చెల్లిస్తూనే ఉన్నా. తండ్రిలా, భర్తల, బంట్రోతుల ఆలోచించి తప్పు చేసేవాడినైతే ఆ రోజు వీని చంపి నిజాన్ని పాతి పెట్టేవాణ్ణి. నా ఈ ప్రస్థానంలో ఈ గంట దాటి నేను బ్రతకాలి అంటే మీరు చావాలి. నా నిజ స్వరూపాన్ని ఎత్తి చూపే గురుతులన్నీ చెరిగిపోవాలి.
నేను ఇంకా అక్కడే ఉన్నాను.
అదండి.
ఇప్పుడు మీరు ఒక ఫెరోషియస్గా ఉండే వాయిస్ ఇట్లా చెప్తున్నారు, బట్ వీళ్ళే మంచి కామెడీ చేస్తూ ఉంటారు, రైట్?
అవును.
సో ఆ వేరియేషన్స్ కూడా చూపించగలుగుతారా?
అంటే సాయి కుమార్ సారు మామూలు గతంలో రాజశేఖర్ గారికి, సుమన్ గారికి డబ్బింగ్ చెప్పాను.
ఓకే.
మన్నెల రాణి వచ్చింది, నా కన్నులు అన్నీ దోచింది. హే మీరు వచ్చారు కదా, బాగున్నారా? ఏ మీరు కలుస్తాను అనుకున్నారు, అయ్యో మా వాళ్ళు అలా చెప్పారని మీరేమనుకోవద్దండి. ఓకే నేను చూసుకుంటాను ఇట్లా.
సో ఇప్పుడు జితేందర్ గారు వాయిస్లో నుండి సాయి కుమార్ గారు రాజశేఖర్ గారికి డబ్బింగ్ చెప్పింది విన్నాం మేము.
అవును అవును,
సో ఏదో 3 పర్సన్స్ ఉన్నారు మీరు
యా అదే అండి.
కదా.
ఇప్పుడు ఏ ఆర్టిస్టులకి వాళ్ళు ఇంకోళ్ళకి ఎలా చెప్పారు ఏంటి. ఇప్పుడు నేను ఇందాక బాలకృష్ణ గారి వాయిస్తో పాటు ఇంకో వాయిస్ చెప్పింది రవిశంకర్ గారి వాయిసే. కాకపోతే ఆయన ఆ కన్నడ విలన్కి చెప్పారు, అలా మార్చి చెప్పారు ఆయన.
ఓకే.
అది
అండ్ మనము ఇప్పటికీ కూడా వదల బొమ్మాళి వదల వాయిస్ని మనం ఇప్పటికీ వదలలేము.
అవునండి.
ఓకే, అది జితేంద్ర గారు అయితే ఎట్లా చెప్తారు?
అంటే నేను ఆయన అంటే
మిమ్మల్ని మీరు మాట్లాడుతూ సో ఆ మూవీలో చెప్పిన ఇది కావాలి మాకు.
ఓకే, నా వాయిస్ నుంచి తెమ్మంటారా?
మీ వాయిస్ నుంచి అయినా ఓకే. సో అదే వాయిస్ నుంచి వచ్చిన రైట్ రైట్.
ఓకే, లేకపోతే మీకు ఆ సీన్ సన్నివేశం. ఒసేయ్ అరుంధతి, నీకు పెళ్ళ 10 సంవత్సరాలు కాదు, 20 సంవత్సరాలు కాదు, 80 సంవత్సరాలుగా నన్ను చంపి ఈ సమాజంలో కొల్లబెట్టిన నిన్ను వదల బొమ్మాలే వదలా. వస్తా వస్తా వస్తా, కసిగా పగని తీర్చుకుపోతా. అమ్మ బొమ్మలే.
కాదు, ఇంత ప్రాక్టీస్ చేసి ఇంత గట్టి గట్టిగా లైక్ అంటే అరిచినట్టు చెప్పాలి కదండి. మీరు అంత గట్టిగా అరుస్తుంటే నా వాయిస్ లో అయిపోతుంది.
అవును. <laughs>
ఓకే, పెయిన్ రాదా మీకు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
అంటే అది ప్రాక్టీస్ చేసేటప్పుడు అప్పుడు అనిపిస్తాయి, కానీ తర్వాత ప్రాక్టీస్ చేసేసా ఉంటాం కదండి, రెగ్యులర్గా స్టేజ్ల మీద చేస్తూ ఉంటాం అలా.
సో అలవాటు అయిపోయి అంత స్ట్రెయిన్ అవుతున్నట్టుగా మీకు అనిపించడం లేదు.
అదండి.
సో మీరు ఇంతకు ముందు <laughs> రాజశేఖర్ గారి డైలాగ్ చెప్పారు, నాకు ఆయన ఒరిజినల్గా మాట్లాడితే చాలా నచ్చుతుంది. స్వర్ణ
సోనా గారు, ఈరోజు ఇక్కడ పాపులర్ ఛానల్లోకి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. అదే ఎలక్షన్స్ కూడా జరిగాయి. మన ఇండస్ట్రీ వాళ్ళు మొత్తానికి సాధించారు. పవన్ కళ్యాణ్ గారు, ఎలాగో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నారు, అది సంతోషము. ఏదైనా కన్నుల పండగ మళ్ళీ అంత కళాకారులు అందరం కూడా పండగలు చేసుకోవచ్చు. ఇక్కడ పండుగల ప్రోగ్రామ్స్ అవన్నీ ఉంటే మనలాంటి కళాకారులు కూడా బాగుంటుంది కదా. ఏమి జీవితం అంతేనా?
అది జీవిత గారు కనిపించట్లేదు మాకు.
సో అది కూడా
ఓకే, సో ఇప్పుడు ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఏ వాయిస్ అడుగుతుంటుంటే తడుముకోకుండా చెప్పేస్తూ ఉన్నారు. సో మరి దీనికి వచ్చిన గుర్తింపు ఏంటి మీకు? చాలా హ్యాపీ అయిపోయిన ఆ మూమెంట్ ఏంటి?
మెయిన్ ఏంటంటేనండి, గుర్తింపు అనగానే పని చేసుకుంటూ వెళ్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక 700 పైన సినిమాలు చెప్పాను డబ్బింగ్.
డబ్బింగ్ గురించి కూడా మాట్లాడదాం. సో మీకు మిమిక్రీలో వచ్చిన గుర్తింపు కోసం చెప్పండి.
మిమిక్రీ అంటే ఇదేనండి. నాకు ఇంకేముందండి, నేను ఇక్కడ 2007 వచ్చాను. 2009 సాయి కుమార్ సార్, రవి గారు వీళ్ళందరితో కలిసే నేను అమెరికా ప్రయాణం చేశాను. అప్పుడే 2009లోనే వాళ్ళతో పాటు కలిసే వెళ్ళి
ఓ, సో ఫస్ట్ మీరు వెళ్ళింది అమెరికానే.
దానికన్నా ముందు అంటే ఫస్ట్ అమెరికా వెళ్ళాలంటే ముందు ఒక 2 దేశాలన్నా వెళ్ళి ఉండాలండి, ఆ స్టాంపింగ్ పడాలంటే.
<laughs>
సో దుబాయ్, సింగపూర్ ఇవి వెళ్ళాను. Because of సింహ గారు ఆయన త్రూ నేను సింగపూర్, దుబాయ్ ఈ 2 పర్ఫార్మెన్స్ ఇచ్చానండి. ఆ తర్వాత నాకు యుఎస్ ఇంకా ఆఫర్ వచ్చింది. వచ్చినప్పుడు సాయి కుమార్ సార్ వాళ్ళతోనే డైరెక్ట్గా వెళ్ళి ఒకే వేదిక మీద రవిశంకర్ గారు, నేను, అంటే ఆయన ఒకరోజు చేశారు. ఆయన చేసిన మరుసటి రోజు నేను బొమ్మాలి డైలాగ్ అక్కడ చెప్పాను అనమాట.
ఓకే,
అంటే ఆ టైంలో అప్పుడు పీక్స్లో
అసలు శంకర్ గారు చెప్తే ఎలా ఉంటుంది చెప్పండి?
ఏమండి
శంకర్ గారి వాయిస్ మీరు ఇమిటేట్ చేస్తే అట్లా ఉంటుంది చెప్పండి.
ఏదండి రవి గారు
మీ ఇష్టం. రవిశంకర్ గారు. ఓకే. అసలు మీ ఆయన వాయిస్ మీరు ఎట్లా ఇమిటేట్ చేస్తారో అని అడుగుతున్నా నేను.
ఈరోజు ఇక్కడికి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. Telugu popular TV స్వర్ణ గారు బాగా యాంకరింగ్ చేస్తున్నారు. చాలా సంతోషం మీతో ఇలా కలిసి మాట్లాడుతున్నందుకు ఆనందంగా ఉంది.
ఓకే.
సో ఇట్లా ఇంత క్యాషువల్గా ఉంటుందండి మామూలుగా.
ఓకే.
మేము అక్కడ ఇంకా మాట్లాడుకున్నాం, సార్తో పాటు కలిసి ప్రయాణం చేశాను అక్కడ. సో చాలా క్యాజువల్గానే ఉంటుంది మాట. ఇవి క్యారెక్టర్లోకి వస్తేనే ఈ దగ్గర డిఫరెంట్ వేరియేషన్స్ అనమాట అది.
ఓకే. సో, సాధారణంగా ఏ ఆర్టిస్ట్ అయినా సరే, ఎవరైనా మనల్ని చాలా బాగా చెప్పావు తమ్ముడు, చాలా బాగా చేశారు మీరు అని అంటుంటే డబ్బులు పక్కన పెట్టేద్దాం. సో, అప్లాజ్‌కి పడిపోతాం.
అవునండి.
రైట్? సో, ఇండస్ట్రీలో మిమ్మల్ని అట్లా ప్రోత్సహించింది ఎవరు? అవార్డులు కావచ్చు, రివార్డులు కావచ్చు, ఎన్నొచ్చాయి?
అంటే ఇక్కడ ఏంటంటే ప్రతి వేదికను నేను వెళ్ళి నిలబెట్టుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ వేదిక ఇచ్చినా దాన్ని నేను ఏ ప్రోగ్రామ్కి వెళ్ళాను, అక్కడ చేస్తుంటే పెద్దవాళ్ళు ఉన్నారు కింద, వచ్చి అప్రిషియేట్ చేసే విధంగానే అక్కడ నేను ప్రజెంట్ చేయాలి.
హ్మ్.
అప్పుడు దాని ద్వారా మళ్ళీ ఇంకొక ప్రోగ్రామ్ రావాలి, లేకపోతే దాని ద్వారా ఇంకొక వర్క్ అన్న రావాలి. అలా ఎప్పటికప్పుడు నిరంతరం ఎప్పటికప్పుడు విద్య ప్రాక్టీస్ చేసుకోవడం, ప్రజెంటేషన్. అట్లా నాకు ప్లస్ చాలామంది దగ్గర నుంచి వచ్చిందండి. బాలకృష్ణ గారు చెప్పాను కదండి, సింహ ఫంక్షన్లోనే అన్నగారి ఎన్టీఆర్ రామారావు గారి డైలాగ్ చెప్తుంటేనే ఆయన హ్యాపీ ఫీల్ అయ్యారు.
హ్మ్. అవును.
కిందకు వచ్చిన తర్వాత ఆయన బ్లెస్సింగ్స్ తీసుకుంటే ఒక 5 నిమిషాల పాటు చేయి పట్టుకుని చాలా బాగుందని 2 నిమిషాల పాటు అలా నన్ను వదలలేదు. అది చాలా హ్యాపీ అనిపించింది, అంత పెద్ద హీరో అలా పట్టుకున్నాను. తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారు, రామ్ చరణ్ గారి వాయిస్ ఫస్ట్ నా నోటంలో విని ఆయన అంత దూరం ఉన్న మనిషి వచ్చి వాటేసింది, ఎంత పర్ఫార్మెన్స్ చాలా బాగా ఇచ్చారు, చెర్రీ వాయిస్ చాలా బాగుందని, చెర్రీ అంటారండి వాళ్ళ ఇంట్లో, బాగుంది చరణ్ వాయిస్ చాలా బాగా చేశారు అని అనేసరికి, అంటే వీళ్ళంతా మాకు లెజెండ్స్. ఎందుకంటే వీళ్ళ సినిమాలు మేము కొట్టుకుని కొట్టుకుని విజయవాడలో థియేటర్లో లైన్లో నుంచుని తెల్లవారుజామున వెళ్తే ఎప్పటికో టికెట్లు తీసుకుని చూసిన సినిమాలు వీళ్ళందరూ.
హ్మ్.
అలాంటిది ఇవాళ ఇక్కడ ఇండస్ట్రీకి వచ్చి వాళ్ళని డైరెక్ట్గా చూడగలుగుతున్నాం, వాళ్ళు అప్రిషియేట్ చేస్తున్నారంటే అది నిజంగా
చాలు, అంతకు మించిన అవార్డులు, రివార్డులు ఏమున్నాయి మనకి?
దైవానుగ్రహం అంతే. ఇంకా
ఇప్పటివరకు ఎన్ని కంట్రీస్ వెళ్లారు మీరు?
15 కంట్రీస్ వెళ్ళానండి నేను.
15 దేశాలు చుట్టుముట్టేశారు ఇంకంతే.
అవునండి.
ఓకే. సో, ఇప్పుడు మనం ఒకసారి డబ్బింగ్ దగ్గరికి వద్దామండి.
అలాగేనండి.
ఓకే. అసలు మీరు మిమిక్రీ చేస్తుంటుంటే నాకు ఇంకా వాళ్ళని వీళ్ళని అడగాలన్న ఆలోచన గుర్తొస్తుంది. బట్ కాస్త మీ వాయిస్‌కి బ్రేక్ ఇద్దామని మధ్య మధ్యలో క్వెషన్స్ అడుగుతున్నాను నేను.
యా,
ఓకే. డబ్బింగ్ ఏంటి? ఓ పక్క డాన్స్ చేస్తున్నారు. మంచి డాన్సర్‌గా పేరు తెచ్చుకుంటూనే మిమిక్రీ కూడా చేశారు. ఇప్పుడు మరి డబ్బింగ్ టర్న్ ఏంటి? అది ఎట్లా వచ్చింది?
అదేనండి. నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత నాకు ఇక్కడ అంటే ఇక్కడ నేను స్థిరపడాలంటే ఏదో ఒకటి ఒక యూనియన్ మెంబర్గా ఏదో ఒకటి జాయిన్ అవ్వాలి.
హ్మ్.
అది ఆర్టిస్ట్ కార్డా, డబ్బింగ్ కార్డా, ఏదో ఒకటి ఇండస్ట్రీకి సంబంధించిన నేను వచ్చి ముందు నేను ఒక పని చేసుకొని దిగాలి.
సో, ఆర్టిస్ట్‌గా కూడా వెళ్ళిపోవాల్సింది మీరు.
అప్పుడు అడిగారు ఆర్టిస్ట్ కార్డా, డబ్బింగ్ కార్డా. ఆర్టిస్ట్గా కూడా చేశానండి సినిమాలో, 10 సినిమాలు చేశాను, 10 సినిమాలు పైనే చేశానండి.
చేశారు. సో, అందులో కూడా మనకి ప్రవేశం ఉంది. ఓకే. సో, దాని గురించి మాట్లాడదాం. ఫస్ట్ డబ్బింగ్ కోసం.
యా, ఇప్పుడు ఏంటంటే అక్కడ గోగినేని ప్రసాద్ గారు ఆయన ప్రెసిడెంట్గా ఉన్నారు. అప్పుడు రాంబాబు గారు అని, అలాగే కాంచన్ బాబు గారు, వీళ్ళంతా కొంచెం సీనియర్స్ ఇక్కడ ఉన్నప్పుడు అప్పుడు నన్ను పిలిపించి వాయిస్ టెస్ట్ చేశారు. నేను మిమిక్రీ చేస్తూ ఉన్నాను రకరకాల వాయిస్. అప్పటికి కూడా ఆర్సీఎం రాజు గారు అని మాకు సీనియర్ డబ్బింగ్ ఆర్టిస్ట్ ఉన్నారు. ఆయన గతంలో నేను ఆయన కలిసి రేడియో మిర్చిలో వాయిసెస్ ఇచ్చాం. అప్పుడు ఆయన జిత్తు తెలుసు, బాగా చేస్తాడు ఇతను ఇదే అని. ఓకే, బట్ నా వాయిస్ కూడా టెస్ట్ చేసి అన్నీ చూసి ఓకే ఎప్పుడైనా ఉన్నప్పుడు పిలుస్తామమ్మా, ఇలా ట్రాక్ వర్క్స్ కానీ ఏదైనా ఉన్నప్పుడు చెప్తామన్నారు. అనుకోకుండా నాకు పోసాని గారికే డబ్బింగ్ చెప్పాల్సి వచ్చింది ఒక 5 సినిమాలు.
ఓ,
ఆయన త్రోట్ ఏదో ఇన్ఫెక్షన్ వస్తే దాదాపుగా అందమైన అబద్ధం, దాసన్న ఇలాంటి సినిమాలు అప్పట్లో.
అంటే ట్రాక్స్ చెప్తూ ఉంటారు కదా, 1 or 2 dialogues patch work చేస్తూ ఉంటారు కదా, అలా చెప్పారా?
లేదండి, కంప్లీట్గా నేను ట్రాక్ అనే చెప్పడం జరిగింది.
కంప్లీట్ వాయిస్ ఇచ్చారా?
కానీ ఆయన వాయిస్ దగ్గర దగ్గరగా నేను చెప్పేయడం వల్ల అదే ఉంచేశారు అట్లా. అలా దాదాపుగా 5 సినిమాలు ఆయనకి మొదటి అంటే తీసుకున్న కార్డు తీసుకున్న వితిన్ అంటే నేను క్రౌడ్ వర్క్ అనేది అవి కూడా ఎక్కువ చేయలేదండి. ఒక్క సినిమా ఏదో వెళ్ళుంటానేమో, తర్వాత అనుకోకుండా లక్కీగా నాకు పోసాని గారి వాయిస్ పట్టుకుని ఒక 5 సినిమాలు చెప్పేయడం. ఇంకా నాకేంటంటే ట్రాక్ ఆర్టిస్ట్గా రకరకాల క్యారెక్టర్స్, చాలామంది క్యారెక్టర్స్కి క్యారెక్టర్ ఆర్టిస్టులు కానీ కమెడియన్స్ కానీ
ముఖ్యంగా ఏ ఆర్టిస్టులకు మీరు డబ్బింగ్ చెప్తూ ఉంటారు?
ఇప్పటివరకు చాలామంది చెప్పానండి. రెగ్యులర్గా అంటే పోసాని గారికి, ప్రకాష్ రాజ్ గారికి చెప్పాను. ట్రాక్ పరంగా చెప్తూ ఉంటాను.
ట్రాక్స్. ఓకే.
అది లక్కీగా వాళ్ళు బాగుంది అనుకున్న పెట్టుకోవటం, అది ట్రాక్ పరంగానే. ఎందుకంటే మిక్సింగ్, ఎడిటింగ్ పర్పస్ అని సెన్సార్కి వచ్చేస్తుంది అన్నప్పుడు కొంచెం వాయిస్ పరంగా ఇబ్బంది లేదు పెట్టుకోవచ్చు అనుకున్నప్పుడు కొంచెం దగ్గరగా ఉన్నదని ట్రై చేస్తారు. అలా ఇండస్ట్రీలో నేను మ్యాక్సిమం అలాంటి వర్క్స్ ఎక్కువ చేసుకుంటూ వెళ్ళాను.
ఓకే. ఓకే.
అలా హీరోస్ కూడా చెప్పాను నేను. అలా రామ్ చరణ్ తేజ్, జూనియర్ ఎన్టీఆర్, ప్రభాస్, గోపీచంద్, నాని, ఇలా పెద్దవాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది.
ఓకే.
ట్రాక్స్, రిఫరెన్సెస్, ఒకవేళ సినిమా ముందు ఏమైనా వాళ్ళు ఏదైనా సమ్ కామిక్లా అలా పెట్టారనుకోండి, ఆ రిఫరెన్స్, ఆ డైలాగ్ని ఎలా వాళ్ళకేంటి ఎలా చెప్పించాలో వాళ్ళకి తెలుసు. కొంచెం వాళ్ళు చెప్తూ ఉంటారు, మోల్ చేయండి ఇలా అని. నేను దాని దగ్గరగా నేను చేసుకుంటూ వెళ్తూ ఉంటాను అట్లా.
సో చేశారు. ఓన్లీ మూవీస్గైనా సీరియల్స్ కూడా చెప్తూ ఉంటారు?
లేదండి, సీరియల్స్ చాలా తక్కువ అండి. నేను మ్యాక్సిమం మూవీస్ వరుస ఎక్కువ చేస్తూ ఉంటాను, బయట షోస్ రెగ్యులర్గా వెళ్తూ ఉంటాను. అయితే సీరియల్స్ కూడా ఎప్పుడైనా పెద్ద ఆర్టిస్టులు ఎవరైనా సడన్గా సీరియల్స్ వాళ్ళు యాక్ట్ చేస్తున్నారు, ఓ 2 ఎపిసోడ్లు అలా ఉన్నారు, అప్పుడు వాయిస్ కావాల్సి వస్తే మనక అదే
ఓహోహో. సో పెద్ద ఆర్టిస్టులు సీరియల్స్లో గెస్ట్ అపియరెన్స్ ఇస్తూ ఉన్నప్పుడు వాళ్ళకి మీరు డబ్బింగ్ చెప్తూ ఉంటారు.
ఎప్పుడైనా వచ్చింది. అవునండి, అవునండి. ఒకసారి సునీల్ గారు వెళ్ళి రవితేజ గారి సైకిల్ మర్యాద రామన్న సినిమా తర్వాత ఒక సీరియల్లో సునీల్ గారు మామూలుగా గెస్ట్గా వెళ్ళారు, కానీ సైకిల్ వేసుకుని వెళ్ళారు. మళ్ళీ సైకిల్ వాయిస్ వచ్చేసరికి రవితేజ గారు కదా చెప్పింది.
అవును అవును అవును.
ఇప్పుడు రవితేజ గారు రమ్మంటే ఆయన సీరియల్స్ గారు వచ్చి ఎలా చెప్తారు? సో అప్పుడు నన్ను వెళ్ళి చెప్పారు.
సో మీరు వెళ్ళి చెప్పారు. సో ఇప్పుడు మాకు కూడా కావాలి. సునీల్ గారు సైకిల్ తొక్కుతున్నారు, సైకిల్ పాత్రలో రవితేజ గారు ఉన్నారు, ఆ కాంబినేషన్ ఎట్లా చెప్తారు?
రేయ్ రే జాగ్రత్తరా, రే రే జాగ్రత్తరా, రే రామా రామా సరిగ్గా తోలరా తోలరా, రే ఎబ్బా రే చూసుకోరా రే చూసుకో, రే ఏ మాట్లాడమాక చెప్పేదిరా, ఏ ఏ నేను చెప్పిన తర్వాత అర్థం చేసుకోండి, రే రే పోతారా రే రే చెప్పేది రా రే రామా ఇట్లా. సో ఈ ఫ్లో ఉంటుంది మ్యాక్సిమం, అట్లాగే ఉంటుంది హడావిడి.
ఓకే.